నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా జెండా ఆవిష్కరించిన మంత్రి రాంప్రసాద్ రెడ్డి. బుధేరా గ్రామ పంచాయతీ ఆఫీస్ వద్ద ఘనంగా జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమం. మండల వ్యాప్తంగా ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. జెండా వందనం కార్యక్రమంలో పాల్గొన్న పి గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పోలీస్ స్టేషన్లో జెండా ఆవిష్కరణ ఎస్ఐ రాజేష్ నాయక్. దేశవ్యాప్తంగా ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. ఎందరో మహానుభావుల త్యాగ ఫలమే నేటి స్వాతంత్రం. డేగాల ప్రభాకర్. ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్లో ఘనంగా స్వతంత్ర దినోత్సవ వేడుకలు. అన్న క్యాంటీన్లను ప్రారంభించిన సీఎం చంద్రబాబు. హాకీ మ్యాచ్లో పిడుగుల వర్షం, ముగ్గురు ఆటగాళ్ల దుర్మరణం. డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఇవాళ ఉదయం అన్నమయ్య జిల్లా రాయచోటి కేంద్రంలోని పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి భారతదేశ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వతంత్రం తెచ్చినటువంటి మహనీయులను కొనియాడారు. స్వతంత్ర సమరయోధులకు శాలువాలు కప్పి సన్మానించారు. అనంతరం సైనిక విన్యాసాలు, జిల్లాలోని వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థుల విన్యాసాలు, డాగ్స్ విన్యాసాలు, అన్ని శాఖల యొక్క ప్రభుత్వ ప్రచార రథాలను తిలకరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ చామకూరు శ్రీధర్, జిల్లా ఎస్పీ నాయకుడు తదితరుల శాఖ అధికారులు, ప్రజలు, నాయకులు పాల్గొన్నారు. డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మునిపల్లి మండల గ్రామం బుధేరా గ్రామ పంచాయతీ ఆఫీస్ వద్ద మునిపల్లి మండలం ఎంపీడీఓ హరినందన్ రావు చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ భారతదేశం కోసం ఎంతో మంది మహానుభావులు ప్రాణం త్యాగం చేసి మన భారతదేశానికి స్వతంత్రం తీసుకువచ్చారని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ నాగలక్ష్మి, మాజీ సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు తదితరులు పాల్గొన్నారు. మెదక్ జిల్లా చేగుంట మండల వ్యాప్తంగా డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం పురస్కరించుకొని స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ బాలరాజు జాతీయ జెండా ఎగురవేసి సంబరాలు నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ స్వప్న, వివిధ కార్యాలయం వద్ద మండలాధికారులు జాతీయ జెండా ఎగురవేశారు. అలాగే పంచాయతీ కార్యాలయం వద్ద ప్రత్యేక అధికారులు, పంచాయతీ సెక్రటరీలు జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. గంటి పెదపూడి గ్రామంలో జెడ్పీహెచ్ఎస్ స్కూల్లోనూ తాను చదువుకున్న స్కూల్లో జెండా వందనం చేయడం నాకు చాలా ఆనందంగా ఉందని పి గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ అన్నారు. నేను చదువుకున్న స్కూల్కు ఏ అవసరం వచ్చినా తీరుస్తానని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. అనంతరం స్కూల్లో మొక్కలు నాటారు. అలాగే పి గన్నవరం మండలం జనసేన పార్టీ మండల అధ్యక్షులు కొమ్ముల శ్రీనివాస్, గంటి పెదపూడి జనసేన గ్రామ శాఖ అధ్యక్షులు ఇందుకూరి వీరభద్రరాజు స్కూల్లో ఉన్న విద్యార్థులకు భోజనం ప్లేట్లను, ఉపాధ్యాయులకు లంచ్ బాక్సులను పంపిణీ చేశారు. Z P high school chairman Addala Leela Nagasandhya school విద్యార్థులకు వాటర్ బాటిల్స్, పెన్నులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం గ్రామ శాఖ అధ్యక్షులు బొరుసు సుబ్బారావు, వాసంశెట్టి కుమార్ తదితరులు పాల్గొన్నారు. డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా బుధేర చౌరస్తాలో ఉన్న పిఎస్ పోలీస్ స్టేషన్ లో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వతంత్ర సమరయోధుల చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో S I Rajesh Naik, S I Esaiah, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్.
శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం బోడుప్పల్. దశమహావిద్యలు ఔపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు రాఘవ గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. మా అడ్రస్ శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, Boduppal depot, Rama complex, Boduppal. Cell nine zero three zero two zero one nine four one.
Welcome back.
Munipalli mandal Budera గ్రామంలో ఎన్ఎస్ ఛానల్ ఆఫీస్ వద్ద సర్పంచ్, ఉప సర్పంచ్లు జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కార్మికుల శ్రమ చూసి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు C E O N Narsimlu N S channel తరపున ఆరు మంది కార్మికులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని తెలుగుదేశం పార్టీ గుంటూరు నగర అధ్యక్షులు డేగేల ప్రభాకర్ అర్బన్ పార్టీ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని నగర తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అనాథ, పేద విద్యార్థులకు పుస్తకాలు, రెండు నెలల సరిపడ నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డేగేల ప్రభాకర్ మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు ఎన్నో మైలు రాళ్లను దాటుకొని భారత్ ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన దేశాల్లో ఒకటిగా నిలిచిందన్నారు. ఈ కార్యక్రమంలో కొండేపు శేఖర్, కోనకొండలు, డేగాల యూత్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్లో స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. హాస్పిటల్ చైర్మన్ డేగేల ప్రభాకర్ జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. బ్రిటిష్ బానిస సంకెళ్లు తెంచి స్వేచ్ఛ వాయువులు పీల్చుకున్న ఈ రోజు మనందరికీ పర్వదినంగా పేర్కొన్నారు. ఎన్నో త్యాగాలు, పోరాటాల వల్ల దేశానికి స్వాతంత్రం వచ్చిందన్నారు. అహింస, సత్యాగ్రహం అనే శక్తివంతమైన ఆయుధాల వల్ల దేశానికి స్వాతంత్రం సాధన సాధ్యమైందన్నారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ డాక్టర్లు అచ్చంశెట్టి అన్వేష్ కుమార్, డాక్టర్ సాయి రాజశేఖర్ కాసుల, డాక్టర్ తేజస్వి జల్లెపల్లి, డాక్టర్ పవన్ కుమార్ బడుగు, హాస్పిటల్ సీఈఓ పార్థసారథి తదితరులు పాల్గొన్నారు. కృష్ణా జిల్లా గుడివాడలో ఉన్న క్యాంటీన్ను సీఎం చంద్రబాబు దంపతులు ప్రారంభించారు. స్వయంగా పేదలకు అన్నం వడ్డించారు. అనంతరం అక్కడ వసతులను పరిశీలించి తాము కూడా ఆహారాన్ని రుచి చూశారు. రేపటి నుంచి మరో తొంభై తొమ్మిది క్యాంటీన్లను ఆయా ప్రాంతాల ప్రజాప్రతినిధులు ఆరంభించనున్నారు. ఐదు రూపాయలకే ఉదయం టిఫిన్, మధ్యాహ్నం, రాత్రి డిన్నర్ అందజేస్తారు.
నీకు ఎంతమంది పిల్లలమ్మా? మ్యారేజ్ కాలేదు. ఫాదర్ ఏం ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు? నువ్వు ఈ బిజినెస్కి వచ్చావా? పెట్టుబడి ఎంత పెట్టావు? కాదు కాదు, ఎంత పెట్టావు దానికి? ఫైవ్ థౌసండ్ స్టార్ట్ చేసావు.
సార్, నేను హ్యాండిక్యాప్నండి. నా భార్య క్యాన్సర్ ఉందండి. నాకు ఒక పాప అండి. కొంచెం సహాయం చేయండి, షాప్ పెట్టుకుంటాను.
షాప్ పెట్టుకుంటావా? షాప్ పెట్టుకుంటావా? అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలో.
Don't waste food అంతా తిని.
నేను బైక్ మెకానిక్ సార్. నేను బైక్ మెకానిక్ సార్.
ఏది?
Bike mechanic sir. Bike bike
Bike mechanic.
ఊర్లో నుంచి డైలీ గుడివాడ వచ్చి పని చేసుకుని వెళ్తూ ఉంటాను సార్.
ఎక్కడ మీది ఊరు?
ఊర్లో లేదు సార్.
ఎంత ఎంత వస్తుంది ఎంత వస్తుంది?
వచ్చేసి ఒక నుంచి మూడు వందలు వస్తాయి సార్ నాకు. జీతం కాదు, మూడు వందల యాభై మూడు వందల లోపే వస్తాయి. డైలీ సర్వీస్ గాను నాకు దీనికి క్యాంటీన్కి సరిపోతూ ఉంటాయి. అలాంటి టైంలో మనకి anna canteen ఉంటే ఆ రోజుల్లో బాగా హెల్ప్ అయ్యేది నాకు. దానికి మళ్ళీ మీరు తిరిగి దీన్ని పునః ప్రారంభించినందుకు ధన్యవాదాలు సార్.
ఇప్పుడు ఆటోమొబైల్కి డిమాండ్ బాగానే వస్తుంది కదా, వెహికల్స్ పెరుగుతున్నాయి కదా.
నేను ఓన్లీ బైక్ మెకానిక్ పరమే ట్రైన్ అయ్యాను సార్. ఆటోమొబైల్లో స్పేర్ పార్ట్స్ కొద్దిగా ఎక్కువ ఇన్కమ్ కావాలి దానికి.
ఎంతవరకు సోలార్ కనెక్షన్, ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి?
ఎలక్ట్రికల్ వెహికల్ దాకా రాలేదు sir. Only B S four B S six వరకే లేదు సార్.
ఒకటి కూడా లేదా మీ దగ్గర?
ఓన్లీ బిఎస్ ఫోర్ వరకు నేర్చుకున్నాము. బిఎస్ సిక్స్ వచ్చేపటికి టూ థౌజండ్ ట్వంటీలో వచ్చినాయి. దానికి ఇదంతా ల్యాప్టాప్ అను దానికి సెన్సార్ వెహికల్.
ఏంటా నువ్వేం చేస్తావా?
గ్యాస్ డెలివరీ ఇస్తాను సార్.
గ్యాస్ డెలివరీ ఇస్తావా? ఎంత ఇస్తారు నీకు? ఎంత వస్తుంది రోజుకి?
రోజుకి నాలుగు వందలు వస్తుంది.
ఎన్ని రోజుల పని ఉంటుంది?
ఇరవై రోజులు.
ఇరవై రోజులు ఉంటుంది.
రొటేషన్లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తామరా గ్యాస్? వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీరు తీసి మీరు డెలివరీ చేస్తారు.
జార్ఖండ్లోని సిమ్డేగా జిల్లాలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. స్వాతంత్ర వేడుకల్లో భాగంగా హాకీ టోర్నమెంట్ నిర్వహిస్తుండగా భారీ వర్షం కురిసింది. ఆటగాళ్లు సమీపంలోని చెట్టు కిందకు వెళ్లగా పిడుగులు పడడంతో ముగ్గురు చనిపోయారు. మరో ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. గాయాలైన వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా జెండా ఆవిష్కరించిన మంత్రి రాంప్రసాద్ రెడ్డి. బుధేరా గ్రామ పంచాయతీ ఆఫీస్ వద్ద ఘనంగా జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమం. మండల వ్యాప్తంగా ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. జెండా వందనం కార్యక్రమంలో పాల్గొన్న పి గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పోలీస్ స్టేషన్లో జెండా ఆవిష్కరణ ఎస్ఐ రాజేష్ నాయక్. దేశవ్యాప్తంగా ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. ఎందరో మహానుభావుల త్యాగ ఫలమే నేటి స్వాతంత్రం. డేగాల ప్రభాకర్. ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్లో ఘనంగా స్వతంత్ర దినోత్సవ వేడుకలు. అన్న క్యాంటీన్లను ప్రారంభించిన సీఎం చంద్రబాబు. హాకీ మ్యాచ్లో పిడుగుల వర్షం, ముగ్గురు ఆటగాళ్ల దుర్మరణం. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching news watch.